శివుని భక్తులందరూ శివుని రూపం బదులుగా లింగానికి పూజలు, అర్చనలు, అభిషేకాలు చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం శివుని వాహనమైన నందీశ్వరుడి పాదం మోపిన రాయిని తీసుకుని పూజలు చేస్తున్నారు. adilabad జిల్లా దిలావర్పూర్ మండల్ కదిలి గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయ స్థల పురాణం గురించి మా adilabad జిల్లా రిపోర్టర్ శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
ఆ పరమశివుని యొక్క ప్రతిరూపంగా మనము ఆ లింగానికి అభిషేకాలు అర్చనలు చేస్తుంటాం. అయితే ఇక్కడ మాత్రం దిలార్పూర్ మండల్ కదిలే గ్రామంలో మాత్రం ఆ పరమశివుని యొక్క వాహనమైన నందీశ్వరుడి యొక్క అడుగును ఇక్కడ దేవాలయం ఏర్పాటు చేసుకుని ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటాడు. అయితే ఈ నందీశ్వరు యొక్క ఆలయ వ్యవస్థాపకులు అర్జున్ రెడ్డి మనతో ఉన్నాడు. అసలు ఈ గుడి యొక్క పూజా విధానం ఏం చెప్పండి చెప్పండి సార్. ఈ గుడి నంది అడుగును ఎందుకు నిర్మించారు చెప్పండి కారణం.
ఇది అత్యంత పురాతనమైనటువంటిది. కృత, త్రేత, ద్వాపరం నుంచి కూడా ఈ నంది అడుగు అనేది ఇక్కడికి అంటే అప్పటి నుంచి కూడా ఉన్నటువంటిది. ఇది కింద పరశురాముల వారి స్థాపితమైనటువంటి శ్రీ శ్రీ మాతాన్నపూర్ణ కదలి పాపరేశ్వర స్వామి దేవస్థానం కింద ఉంది. అంటే స్వామివారు పరశురాముల వారు కన్నతల్లి హత్యా మహాపాతకం, అందులో స్త్రీ హత్యా మహాపాతకం నివారణం కొరకు స్వామివారు కింద తపస్సు చేసి ఆ శివలింగాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు ఆయన అర్చనకు, ఆయన యొక్క పూజకు మెచ్చినటువంటి పరమశివుడు కైలాసం నుండి భూమిపైకి అమ్మ ఆ తల్లి అన్నపూర్ణ సహితంగా వచ్చినప్పుడు ఇక్కడ ఆ నంది యొక్క తన వాహనమైనటువంటి నంది యొక్క అడుగులు నాలుగు పడ్డాయి. అదే ఇది నంది అడుగుగా పిలువబడ్డది, అదే ప్రాచుర్యం చెందింది. ఇటువంటి నాలుగు అడుగులు ఇక్కడ ఉండే కాలక్రమేణా మూడు అడుగులు ధ్వంసం కాబడ్డాయి. దీన్ని ఒక ఈ యొక్క అడుగును మేము రక్షించే భాగంలోనే ఈ నిర్మాణం చేపట్టాం. ఇది ఎందుకంటే భావితరాలకు అందాలి కాబట్టి ఇది స్వయంభూ, అంటే స్వయం సాక్షాత్తు ఈశ్వరుని యొక్క పాదం కాబట్టి దీన్ని నందీశ్వర స్వామి దేవస్థానంగా పిలువబడుతుంది. భక్తుల యొక్క వారి యొక్క అనుభవాలు, వారి యొక్క పూజలు ఇక్కడ వచ్చి వారు చేసుకొని వాళ్ళు తరిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇది అత్యంతమైనటువంటి సిద్ధి ఉన్నటువంటి క్షేత్రం. అందుకనే ఇక్కడ మునులు, తపస్సు, యోగులు కూడా ఇక్కడ రాత్రిపూటలో కూడా వచ్చి భజనలు అటువంటివి కూడా వినబడతాయి ఇక్కడ. ఇది అత్యంత అంటే అరుదైనటువంటి ఇటువంటి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. మనుషులు అంటే కొన్ని కోట్లు పెట్టి మందిరాలు కడతారు, కానీ అక్కడ చెక్కిన శిల్పం పెడతారు. ఇది అటు కాదు, స్వయం వారి యొక్క దాంతోనే, వారి యొక్క స్వయంతోనే వెలిసింది కాబట్టి దీన్ని స్వయంభూగా పిలువబడుతుంది. ఇటువంటి క్షేత్రాలు చాలా అరుదుగా ఉంటాయి. దీన్ని మేము రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మేము ఈ నిర్మాణాన్ని చేపట్టాం. అంటే దీన్ని రక్షించాలని ఒక భావం, అంటే దీన్ని భావితరాలకు అందజేయాలన్నటువంటి ఆ భావనతోనే దీని యొక్క నిర్మాణం చేశాం.
కార్యక్రమంలో సంవత్సరం పాటు ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారు?
ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఉగాది కార్యక్రమం, ఉగాది ఉత్సవం చేస్తాం ఇక్కడ. రెండవది మళ్ళీ మహాశివరాత్రి మహోత్సవాలు, దాదాపు నలభై నుంచి యాభై వేల మంది వస్తారు. వారికి ఇక్కడ అన్ని రకాలైనటువంటి వసతులు, అంటే భోజన వ్యవస్థ అని ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అని చేస్తాం ఇక్కడ. అందరికి కూడా మేము ఇక్కడ ఫ్రీగా, అంటే ఎనీ ఏ పూజకు కూడా ఎటువంటి రుసుము లేకుండా అందరికీ భగవంతుడు అందుబాటులో ఉండాలనే ఒక సంకల్పంతో ఇక్కడ మేము ఇక్కడ ఫ్రీగానే ఎటువంటి టికెట్ లేకుండా ఉచితంగానే మేము అభిషేకాలు, అర్చనలు చేస్తాం. అప్పుడు శివరాత్రి రోజు కూడా ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మందితోని శివుడికి పాలాభిషేకం చేయిస్తాం. ఒక పది పదిహేను వేల మందికి ఒక టిఫిన్స్ ఏర్పాటు చేస్తాం శివరాత్రి రోజున. మళ్ళీ రెండు, దాని తర్వాత మాకు నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో నెల రోజులు శని సోమవారాలు మంది విశేషంగా ఉంటారు. దీని తర్వాత దస దసరా ఉత్సవాలు తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క ఉత్సవాలు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు నాడు ఇక్కడ ఆంజనేయ స్వామి నవగ్రహాల ప్రతిష్టాపన కూడా ఉంది. ఇటువంటి భక్తులు మీ యొక్క అంటే ఇటువంటి మేము చేసేటటువంటి సేవా కార్యక్రమాల్ని సద్వినియోగపరచుకోవాలని మేము వేడుకుంటున్నాం.
ఇలాంటి దేవాలయాలు అరుదుగా ఉంటాయి. వీటిని కాపాడి భావి తరాలకు చూపెట్టాలన్న ఉద్దేశం కొద్దీ ఈ నిర్మాణం చేపట్టని చెప్పేస్తున్నాను. ఏదేమైనప్పటికీ ఈ దేవాలయ ఆదరణ పొందాలని చెప్పి కోరుకుంటాం. కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News, kadile Papeshwaram నుంచి.